నామముచ్చరిస్తే ప్రకృతి ఆహ్లాదంగా తయారవుతుంది. అందుకే ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులకు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, అందరికీ అన్ని మంత్రాలు అభ్యసించడానికి వీలు పడవు, వారి వారి శక్తి అనుసారం. అందుకే సాధారణమైనటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో, సాధారణమని అన్నామని దాన్ని సాధారణంగా తీసుకోకండి. అవే వేదాలకు అన్నిటికీ కూడా అన్నిటిలో బ్రహ్మ పదార్థంగా చెప్పబడేటువంటిది పలకటానికి సాధారణంగా ఉండేటువంటివి. ఇప్పుడు పిల్లలు ఇక్కడికి వచ్చి ప్రతి ఇక్కడ సహస్రనామం చేశారు పాపం, పలికిస్తూ ఉంటే ప్రతినిత్యం చెయ్యాలి వారు. ఆ చెయ్యాలి అంటే ఇంకొక తోడ్పాటు మనకు కావాలి. ఏమిటది? ఇందాక మన బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు చెప్పినటువంటి ఆ ఆనందమైనటువంటి నామం ఏమిటి? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చూడండి, అమ్మవారి యొక్క సందేహానికి సాక్షాత్తు శంకరుడు చెప్పినటువంటి వాక్యం. నువ్వు ఏ నామాన్ని చేస్తుంటావు అని అమ్మవారు అడిగిందట. ఇదే ప్రశ్న ధర్మరాజు వారు భీష్ముడిని అడిగారు. కిమేతం దైవతంలోకే కిం వాప్యేకం పరాయణం. ఎవరిని పారాయణ చెయ్యాలి, ఎవరిని స్మరించాలి, ఎవరిని దేవతగా చూడాలి అంటే అప్పుడు భీష్మ పితామహులు చెప్పినటువంటి మాట ఇందాక బాలస్వామి వారు భీష్మేకాదశి. ఒక చిన్న మాట మనం తలుచుకుందాం ఈవేళ. ఎవరికైనా దేహాల్లో అంగుళం అంగుళానికి ఒక బాణం కొట్టబడి శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి అంతా కూడా నిస్తేజమైపోయి ఇక ప్రాణాన్ని వదలటానికి, ఆ పరమాత్మలో లయం చేయటానికి సిద్ధంగా ఉన్నటువంటి శక్తిలో మనముంటే మనం అడిగితే సహస్రనామం చెప్తామా చెప్పండి? అయ్యే పని. తిన్న తలనొప్పి వస్తేనే మనం మాట్లాడలేమే. భారతం ఎందుకంత గొప్పదైనది అంటే, భారతం పంచమ వేదంగా ఎందుకున్నది అంటే, ప్రాణం పోయినా ధర్మాన్ని కాపాడారు భారతంలో. కొంతమంది మనం ఆ పేర్లను స్మరించుకోవాలి. అందులో ప్రథమ స్థానంలో భీష్మ పితామహుడు, ద్వితీయ స్థానంలో శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకంటే ఆయన పరమాత్మ కాబట్టి మనకు కనపడడు కాబట్టి, ఆయన సర్వాంతర్యామిగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని మనం పరమాత్మగా ద్వితీయ స్థానంలోనే చూస్తున్నాం. కానీ ప్రథమంగా భీష్మ పితామహుడు, రెండవది ధర్మరాజు, మూడవది విదురుడు, నాలుగవది వ్యాస భగవానుడు, ఐదవది మనకు ద్రౌపది మాత. ఐదవ స్థానంలో ద్రౌపది మాత. ఎందుకు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం తప్పనటువంటి ఏకైక పతివ్రత స్థానంలో ఉన్నటువంటి మనకు మార్గదర్శకంగా నిలిచేటువంటి మాత ద్రౌపది మాత.
ఎందుకంటే ఆది కథ మనకు భారతం భీష్ముడితో ప్రారంభమవుతుంది. ద్రౌపది అమ్మవారి యొక్క శపథంతోనే ఇదంతా కూడా ముగుస్తుంది. అందుకే రెండవ స్థానము ధర్మరాజు వారికి ఇచ్చారు. ఎందుకంటే ధర్మరాజు యుద్ధమైన తర్వాత భీష్మ పితామహుడి దగ్గరికి వచ్చి ఆయన అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఆయన కాన శ్వాసను పరమాత్మలో లయం చేశాడా, అఖండమైనటువంటి విజ్ఞానం ఆవిరైపోతుందయ్యా, ధర్మం లోకంలో బలికేట అవకాశం లేదు. అందుకని ధర్మరాజు ప్రతినిత్యము హస్తినాపురం నుంచి కురుక్షేత్రానికి రాత్రిళ్ళు వచ్చి భీష్ముడి వారి దగ్గర అనేకమైనటువంటి ఉపదేశాలు స్వీకరించారట. అందులో అద్భుతమైనటువంటి ఒక భారతం పంచమ వేదమైతే గీత ఉపనిషత్తు.